jayalalitha అనే పేరు తెలియనోళ్ళు ఎవ్వరు ఉండరుల్లా, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆమె అందమే ఆమె జీవితానికి శాపమైందని అంటున్నది. పెళ్ళైనా కూడా పాపం పిల్లలైతే కాలేదట. ఈ మధ్యన సీరియళ్లలో కూడా పెద్దగా కనిపించలేదు. ఒకప్పుడు తొంభై ఎనభైలలో jayalalitha ఒక ఊపు ఊపిందని చెప్పాలి. రీసెంట్గా ఆమె గురించి ఒక సంచలన ముచ్చట్లను బయట పెట్టుకుంటూ వచ్చింది. మన ambani సార్ ఉన్నాడు కదా, అంబానీతోని ఆయనకున్న పరిచయాన్ని చెప్పుకుంటూ వచ్చింది. శరత్ బాబును కూడా ఈమె ప్రేమించిందట, కానీ అది పెళ్లి వరకు పోలేదట. కాకపోతే ఇండస్ట్రీలో చాలా మంది ఆమెకు గాలమేసి లొంగ తీసుకునే ప్రయత్నాలు చేసిల్లట, కానీ దీనికి ఆమె ఒప్పుకోలేదట. అయితే ఈ jayalalitha అందాన్ని మెచ్చి ముంబైలో ఓ ప్లాట్ కూడా రాసిచ్చిండట ambani సారు. అంతేకాదు అమెరికాలో ఓ మాన్షన్ రాసిస్తే jayalalitha మేడం ఏం చేసింది అనుకుంటున్నారు? పరాయి సొమ్ము పాము వంటిది, మాకెందుకు, నాకు అసొంటి సొమ్ములు వద్దు, పుకట్ల ఇచ్చేటి అని చెప్పి మళ్ళా రిటర్న్ రాసిచ్చిందట. ఇంక అంతనే కాదు, నా జోలికి రావద్దని చెప్పి సున్నితంగానే చెప్పి తప్పించుకున్నదట. ఈ ముచ్చట ఎవరో చెప్పలేదు, jayalalithaనే కరాట కళ్యాణ్ తోటి జరిగినటువంటి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకుంటా వచ్చింది. అయితే ఇట్లా నాకు వచ్చిన ఆఫర్లను ఒప్పుకుంటే నా జీవితం ఇంకో లెక్కన ఉండేది, కానీ ప్రేమ, పెళ్లి, పిల్లలు ఇవన్నీ ఊహించుకుంటే ambani నుంచి అలాంటివి కాకుండా నా అందాన్ని మాత్రమే ఆరాధించాలనుకున్నారని చెప్పి ఆయన పోకడ చూసి నేను నో అని చెప్పిన తర్వాతనే నన్ను ఇబ్బంది పెట్టలేదని చెప్పుకుంటా వచ్చింది. ఇక ఈ జీవితానికి ప్రేమ, పెళ్లి, ఫ్యామిలీ అని రాసి లేవని చెప్పి జరంతా బాధనే పడ్డది. ఏదేమైనా కానీ మరి ఇలా ఎంత నిజం ఉన్నదో ఎంత అబద్ధం ఉన్నదో, ఏది వాస్తవమో ఏది అవాస్తవమో తెలియదు, కానీ ambani సార్ గోకిండన్న ముచ్చటనైతే ఇప్పుడు నెట్టింట మస్తు వైరల్ అవుతుంది. ఓవరాల్గా ambani ఈమె నుంచి ఏం కోరుకున్నాడంటే అక్కుంబక్కం కోరుకున్నాడు. పెళ్లి పిటాకులు మాత్రం నాకు అవసరం లేదు, నువ్వు మాత్రం నేను చెప్పిన దానికి ఓకే అంటే మాత్రం నీకు మంచి పిలాటిప్పిత్తా అమెరికాలా, లేకపోతే ఇంకేదైనా విల్లా కొనిత్తా అని ఆశ చూపిండు. కానీ ఈ ఆశకు jayalalitha అమ్మ ఒప్పుకోలేదట. అబ్బో మనోడు మంచి కళాకారుడే ఏందో అనుకున్నాం కానీ అని చెప్పి జరంతా ఎడ్డిగా పట్టిండ్రు. ఏదేమైనా ఇండస్ట్రీలో రాణించాలంటే అందము టాలెంట్ ఉంటే సరిపోదు, దాని తగ్గట్టు సమయ స్ఫూర్తి కూడా ఉండాలి. అప్పుడే మనం ఇండస్ట్రీలో రాణిస్తామని ఈ ముచ్చటను బట్టి తెలుస్తున్నదని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు.